నెల్లూరు నగరంలోని పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని రామలక్ష్మమ్మ జ్ఞాపకార్థం శ్రీనివాసులు రావు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, doctor Lion Seshu, Ramakrishna తదితరులు పాల్గొని నిర్వహించారు.
జేసిస్ ఏల్చూరు శ్రీనివాసరావు, మాది కుద వ్యాపారం, కాకలవారి వీధి, నెల్లూరు. ఈరోజు మా మేనత్తైన కొనగల రామలక్ష్మమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నేను వాళ్ళ లయన్స్ క్లబ్ వారి తరఫున పాలు పంచుకోవడం నాకు అదృష్టంగా ఉంది. ఈ మా మేనత్త గారు ఆమె చిన్నప్పుడే ఆ, వాళ్ళ భర్త గారు చనిపోతే మా ఇంట్లో మా నాన్నగారి దగ్గరే ఉంటుందండి. ఆమె మాకు తల్లి తర్వాత తల్లి అంతటా ఆమె మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. ఈ రోజు వారి ఆత్మకి, ఆ, పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని, చిన్న కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేయటం నాకెంతో ఆనందంగా ఉంది.
ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి ఎంతమందికి మీరు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్?
సుమారు నూట యాభై నుంచి రెండు వందల మంది వస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అందరూ వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ సాటిస్ఫైగా సంతోషంగా తీసుకొని తిని వెళ్తున్నారు. అది ఇంకా మాకు సంతోషంగా ఉంది.
పినాకిని లయన్స్ క్లబ్ వారు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీ యొక్క స్పందన ఎలా ఉంది?
ఈ కార్యక్రమాలు చేయాలంటే చాలా ఓపిక కావాలా. డబ్బులు ఇచ్చేవాళ్ళు, దాతృత్వం ఉన్న వాళ్ళు ఈరోజు చాలా మంది ఉన్నారు. కాకుంటే చేసే వాళ్ళే తక్కువగా ఉన్నారు. ఆ చేసే వాళ్ళు నమ్మకస్తులైతే ఇచ్చేవాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు. ఇచ్చేదానికి ఈరోజు కొరవలేదు, చేసే వాళ్ళకే కొరవ ఉంది. అటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ ప్రతి నిత్యం వాళ్ళ వ్యాపారాల్లో కొంత సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమాన్ని చేయటం వాళ్ళకి నా మ- మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతున్నాను.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసరావు అండి. నేను జేసీస్లో యాక్టివ్గా ఉంటాను.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.